Hello guys, welcome to my channel B S K connects. నాకు వీడియో చేయడానికి కొంచెం లేట్ అవుతుంది, ఎందుకంటే నాకు వర్క్ ఉండటం వల్ల ప్లస్ ట్రావెల్ చేయడం వల్ల. లాస్ట్ మంత్ స్కామ్ అంటే బెట్టింగ్ స్కామ్ మీద ఒక వీడియో చేశాను. ఆ వీడియోతో తర్వాత ఇంకా ఏ వీడియోస్ చేయలేదు, ఈ టైం కుదరలేదు. ఎందుకంటే వీడియో స్క్రిప్ట్ రాసుకోవాలి, ప్లస్ దాన్ని ఎడిట్ చేయాలి, ప్లస్ దాన్ని అప్లోడ్ చేసే టైం వరకు మనం దానికి ఒక కంటెంట్ ప్రిపేర్ చేయాలి. సో మనం ఇవన్నీ చేయాలంటే నాకు అంత టైం కుదరలేదు. ఇప్పుడు నేను మళ్ళీ ఈ వీడియో పెడతా కారణం ఏంటి అంటే, ప్రజెంట్ న్యూస్ ఛానల్స్లో అవ్వచ్చు, సోషల్ మీడియాలో అవ్వచ్చు, మస్తాన్ సాయి lavanya ఇష్యూ బాగా హైలైట్ అవుతుంది. అంటే ఏ ఛానల్ ఓపెన్ చేసినా, ఏ పేజ్ ఓపెన్ చేసినా వీళ్ళదే హాట్ టాపిక్ అవుతుంది. సో నేను ఈ విషయం మీద అసలు ఎందుకు వీళ్ళు వీళ్ళని ఎంత ఫోకస్ చేసి చూపిస్తున్నారు, లేకపోతే వీళ్ళ వల్ల సమాజానికి ఏమైనా ఉపయోగం ఉందా అనేది మీకు చెప్దాం అనుకుంటున్నా. ఈ విషయం ఇప్పుడు కాదు, టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి నడుస్తుంది. ఈ టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి ఇప్పుడు దాకా lavanya అనే అమ్మాయి ఇంకా ఎందుకు బయట ఉంది, మస్తాన్ సాయి అనేవాడిని ఎందుకు అరెస్ట్ చేసి మళ్ళీ విడుదల చేస్తున్నారు, ఈ టాపిక్స్ మీద మీకు ఒక పాయింట్ చెప్దాం అనుకుంటున్నా. ఈ పాయింట్ ఏంటి అంటే, అసలు వీళ్ళ వెనకాల ఎవరున్నారు, ఎందుకు వీళ్ళని కాపాడుతున్నారు, వీళ్ళు ఎందుకు ఫ్రీగా బయట తిరుగుతున్నారు, ఎందుకు వీళ్ళు పార్టీ అని చెప్పేసి కొంతమందిని పిలిచి ఆ వీడియోస్ రికార్డ్ చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళు వేరే సైట్స్కి అమ్ముకోవటం ఏంటి, అసలు ఎందుకు జరుగుతుంది అంతా, దీనికి ఎవరు బాధింపబడ్డారు, అంటే దీంట్లో ఎంతమంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు, దీంట్లో ఇన్వాల్వ్ అవ్వటం వల్ల వాళ్ళ వీడియోస్ కూడా ఉండటం వల్ల వాళ్ళు ఏమన్నా వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు అనేది మనకి తెలియాల్సి ఉంది ఇంకా. So hard disk hard disk అనేది పోలీసుల దగ్గర ఉంది, కానీ యూట్యూబ్లో వచ్చే మీడియా ఛానల్స్ అవ్వచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానల్స్ అవ్వచ్చు, వాళ్ళ దగ్గర కొన్ని వీడియోస్ ఉన్నాయి. మరి ఆ వీడియోస్ ఎందుకు వాళ్ళు అలా పబ్లిష్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. అంటే lavanya ఇచ్చిందా లేకపోతే పోలీసు ఇచ్చారో తెలియదు. సో అసలు ఈ ఓవరాల్ కేసులో అసలు ఏమైందో పూర్తిగా నేను మీకు వివరిస్తాను చూడండి. lavanya అనే అమ్మాయిది విజయవాడ, రాస్తరుంది రాజమండ్రి. సో వీళ్ళిద్దరూ ఫేస్బుక్లో పరిచయం అయ్యారు. సో ఫేస్బుక్లో పరిచయం అయినాక టూ థౌజండ్ థర్టీన్లో ఉయ్యాల జంపాల మూవీ రిలీజ్ అయింది. దానికంటే ముందు వీళ్ళు ఫేస్బుక్లో పరిచయం ఉండటం వల్ల అతను హీరో అయినాక హైదరాబాద్ వెళ్ళిపోవడం వల్ల ఆ అమ్మాయిని కూడా అక్కడ తీసుకెళ్ళాడు. సో వీళ్ళిద్దరు కలిసి ఉండేవాళ్ళు. సో ఇక్కడ వీళ్ళిద్దరు కలిసి ఉన్నప్పుడు వీళ్ళకి మామూలుగా అప్పుడు టూ థౌజండ్ థర్టీన్ నుంచి టూ థౌజండ్ సెవెంటీన్ వరకు బాగానే ఉంది. అంటే ఇప్పుడు పార్టీ కల్చర్ ఉంటుంది. పార్టీ కల్చర్ అంటే కొంతమంది సెలబ్రిటీస్ అవ్వచ్చు, కొంతమంది గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటారు. ఆ గ్రూప్ ఆఫ్ పీపుల్తో వీళ్ళు మింగిల్ అవ్వటం కానీ దీంట్లో వాళ్ళకి మాదక ద్రవ్యాలు అనేవి అలవాటైనవి. దీంట్లో రాజ్ తరుణ్ ఇన్వాల్వ్ అయ్యాడో లేదో మనకు తెలియదు, కానీ ఒక ఆడియో బయట మాత్రం రాజ్ తరుణ్ లావణ్యకి మధ్యలో గొడవ అవుతున్నట్టు ఆ అమ్మాయి అతన్ని బాగా చాలా ఘోరంగా మాట్లాడుతుంది, ఇంట్లోంచి వెళ్ళిపో అని చెప్పేసి అబ్యూజివ్ లాంగ్వేజ్ యూజ్ చేసి అతన్ని ఎలా పడితే అలా మాట్లాడుతుంది. అయినా కూడా అతను ఆ అమ్మాయితోనే ఉన్నాడు, ఆ అమ్మాయి చెప్పిందల్లా వింటున్నాడు. ఎందుకో అర్థం కావట్లా. మేబీ ఈ వీడియోస్ ఏమన్నా ఆ అమ్మాయి దగ్గర ఉన్నాయో తెలియదు. Point number one. Point number two వచ్చేపటికి మస్తాన్ సాయి. మస్తాన్ సాయి అనేవాడు హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు, సాఫ్ట్వేర్ జాబ్. సో ఆ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్న ప్రాసెస్లో వేరే నార్త్ ఎక్కడికి వెళ్ళిన మాదక ద్రవ్యాల డీలర్ పరిచయం అయ్యాడు. సో అతను పరిచయం అయినప్పుడు ఇది ఇంత కాస్ట్ ఉంటుంది, దీన్ని ఇంత అమ్ముకోవచ్చు, ఇది దీనికి యొక్క స్పెషాలిటీ ఇది, ఇవన్నీ చెప్పినప్పుడు ఇతను ఇక్కడ హైదరాబాద్లో జాబ్ చేస్తూ ఆ సాఫ్ట్వేర్ కల్చర్లోనే ఉంటూ ప్లస్ ఈ గ్రూప్ ఆఫ్ పీపుల్ ఎవరైతే ఉంటారో వీళ్ళతో మింగిల్ అవుతూ ఈ మాదక ద్రవ్యాలు అనేవి వాళ్ళకి అలవాటు చేశాడు. అలవాటు చేసినాక ఇప్పుడు ఆ మాల్ కావాలి అంటే ఇతను కావాలి. ఇతని నుంచి అక్కడ ఢిల్లీలో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, వేరే చోట ఉన్న వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళు ఇతనికి ఆ స్టాక్ అనేది సప్లై చేసేవాళ్ళు. సప్లై చేసినప్పుడు ఇతనికి కొన్ని పరిచయాలు ఏర్పడింది. ఆల్రెడీ అతను సాఫ్ట్వేర్ డెవలపర్ కాబట్టి అతనికి యాప్ క్రియేషన్ తెలుసు కాబట్టి సో అతను ఒక యాప్ క్రియేట్ చేసుకున్నాడు. సో ఆ యాప్లో ఏంటి అంటే ఇతను కొన్ని పరిచయాలు నేను చెప్పా కదా, ఇప్పుడు పల్లెటూరు నుంచి వచ్చే అమ్మాయిలు కావచ్చు, అంటే జాబ్ కోసం వచ్చే అమ్మాయిలు కావచ్చు, వాళ్ళకేంటంటే ఈజీ మనీ అలవాటు చేసి, ఈజీ మనీ అంటే ఊరికే మనకి కొంత అమౌంట్ వచ్చేస్తుంది, ఇలా వచ్చేస్తుంది అని చెప్పేసి అలవాటు చేయడం కోసం సెలబ్రిటీ స్టేటస్ వస్తుంది, సెలబ్రిటీస్తో మీరు ఇది అవ్వచ్చు, ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉండొచ్చు అన్న దీంట్లో వాళ్ళని ఏ విధంగా మోటివేట్ చేసి వాళ్ళతో పార్టీ అని ఇంటికి పిలిచి వాళ్ళతో డ్రింక్ అని చెప్పేసి దాంట్లో కొన్ని మాదక ద్రవ్యాలు కలిపి వాళ్ళతో రికార్డ్ చేసేవాళ్ళు. వీడియోస్ రికార్డ్ చేసి అవన్నీ ఒక హార్డ్ డిస్క్లో సేవ్ చేసుకున్నాడు మస్తాన్ సాయి. యాక్చువల్లీ మస్తాన్ సాయి అని అతను గుంటూరు, వీళ్ళ ఫ్యామిలీ వచ్చేపటికి గుంటూరులో ఉంటారు. వాళ్ళకి ఒక దర్గా కూడా ఉంది, అదేంటంటే ప్రైవేట్ దర్గా, అది అది గవర్నమెంట్కి సంబంధం లేదు. కాకపోతే ఆ దర్గాకి రావాల్సిన ఫండ్స్ కానీ ఏమన్నా కూడా ఇది వీళ్ళ ఫ్యామిలీకి వస్తుంది. సో వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అయినా కూడా ఇతనికి గ్రీడ్ ఎక్కువైపోయింది. ఇప్పుడు ఇతను ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న ఎవరైతే బిగ్ హెడ్స్ ఉన్నారో వాళ్ళతో పరిచయాలు పెంచుకోవడం చేసుకోవడం చేశాడు. తర్వాత lavanya ఆమె ఏం చేసిందంటే, ఇప్పుడు మాదక ద్రవ్యాలు అంటే మామూలు విషయం కాదు. సో వీటి నుంచి కాపాడుకోవాలంటే ఫస్ట్ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న పెద్ద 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 వాళ్ళని మనం పట్టుకోవాలి. సో వాళ్ళతో వీడియో కాల్స్ చేయడం, కాల్ రికార్డ్ చేయడం, వాళ్ళు మాట్లాడింది రికార్డ్ చేసుకోవడం పక్కన పెట్టింది. తర్వాత అలాగే జర్నలిస్టులు, అంటే ఇది మీడియాలో ఎక్కువ ఫోకస్ అవ్వకుండా రావడం ఉండటం కోసం కొంతమంది జర్నలిస్టులకి ఇలాగే సేమ్ మాకు పోలీసుల సపోర్ట్ ఉంది ఎలా ఉందని చెప్పేసి ఆ అమ్మాయి వాళ్ళ గురించి చెప్పి వీళ్ళని కూడా గ్రిప్లో పెట్టుకోవడం,
నీ బ్రతుకు నువ్వు చూసుకో, నీ నువ్వు చూసుకో, సంబంధం లేనట్టుగా ఉండు. జస్ట్ సరదాగా ఇన్ఫర్మేషన్స్ ఇచ్చాను,
యా,
సరదాగా ఇన్ఫర్మేషన్స్ ఇచ్చాను.
నీ గురించి ఇస్తాను, ఇన్ఫర్మేషన్స్ ఇస్తాను, లేకపోతే ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఎగ్జిక్యూషన్ చేస్తాను.
అది అది మన ఇద్దరి మధ్యలో ఉంచు. మళ్ళీ నేను ఎలా అయితే కాప్స్ తో నేను ఉన్నానో నీతో అలాగే ఉంటాను, పర్సనల్ గా ఉంచుకుంటాను.
ఇప్పుడు సమయం కాదు ఇది, అర్థమైందా?
అంటే మీరు డ్యూటీలో ఉన్నారు, మీరు ఇట్లా పనిలో ఉన్నారు, మీరు కలవడానికి అవ్వదు అంటే పర్లేదు, నో ప్రాబ్లం.
పిల్లలు పోతుంది అక్కడ తెలుసా?
అచ్చా ఓకే, మీరు ఏదో ఫామ్ హౌస్ లో ఏదో ప్రైవేట్ గా చిల్లుగా పార్టీ చేసుకుంటున్నట్టున్నారు.
వైరల్
సో నేను వచ్చి డిస్టర్బ్ చేయొద్దేమో మిమ్మల్ని, అంతే కదా?
నువ్వు ఎంత రెచ్చగొట్టినా కూడా నేను ఏం చేస్తాను.
నేను ఇంత రెచ్చగొడతా, నాకు రెచ్చగొట్టడం అంటే ఇష్టం, నాకు కసి కసి అంటే చాలా ఇష్టం, చెప్పినా కదా మీకు.
వీళ్ళని ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా ఉండాలి అంటే కనుక ఖచ్చితంగా వీళ్ళు వీళ్ళని పెద్ద తలకాయల్ని పక్కన పెట్టుకోవాలి. సో ఇది ఇక్కడ దాకా జరిగిన కాన్సెప్ట్. నాకు దీంట్లో వచ్చిన డౌట్ ఏంటంటే, ఇప్పుడు lavanya అనే అమ్మాయి రాజ్ తరుణ్తో లివ్ ఇన్ రిలేషన్షిప్లో హైదరాబాద్లో ఉంటుంది ఒక ఇంట్లో. అదే ఇంట్లోకి మస్తాన్ సాయి కూడా వస్తూ ఉండేవాడు, వెళ్తూ ఉండేవాడు అంట. కానీ రాజ్ తరుణ్ ఏమన్నా మాట్లాడితే ఆ అమ్మాయి రాజ్ తరుణ్ని తిట్టి ఇంట్లోంచి వెళ్ళిపోమంటాం, లేకపోతే ఏదో చేస్తూ ఉండేది. ఇదే ప్రాసెస్లో టూ థౌజండ్ సెవెంటీన్లో నాకు ఇది సెట్ అవ్వదని చెప్పేసి రాజ్ తరుణ్ అమ్మాయితో విడిపోయాడు. విడిపోయినాక ఆ అమ్మాయి మస్తాన్ సాయితో కలిసి ఉంటుంది. సో మస్తాన్ సాయితో కలిసి ఉంటున్న ప్రాసెస్లో ఆ అమ్మాయికి తెలియదా అంటే ఇలా రికార్డ్ చేస్తున్నాడు, ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి వేరే అమ్మాయిల వీడియోస్ ఉన్నాయని నాకు తెలిసి తెలిసే ఉంటుంది. సో అమ్మాయి ఏం చేసిందంటే, ఇప్పుడు రాజ్ తరుణ్ని ఎక్కడ బయట పెట్టేస్తాడని చెప్పేసి అతని మీద ముందుగానే వెళ్ళి నాకు ఇలాగ నన్ను వదిలేసాడని చెప్పేసి కేసు పెట్టింది ఆ అమ్మాయి. దీనికంటే ముందు మస్తాన్ సాయి అనేవాడిని, లావణ్య అనే అమ్మాయిని పోలీసులు మాదక ద్రవ్యాల విషయంలో అరెస్ట్ చేశారు. ఎందుకంటే వరలక్ష్మి టిఫిన్స్ అని చెప్పేసి హైదరాబాద్లో ఒక హోటల్ ఉండిద్ది. ఆ హోటల్లో టిఫిన్లో మాదక ద్రవ్యాలు కలిపి అమ్ముతారని చెప్పేసి ఒక కేసు అవడం వల్ల దానివల్ల లావణ్య బయటపడింది. రాజ్ తరుణ్ గురించి ఈ అమ్మాయి కేసు పెడితే ఆ టాపిక్ అంతా డైవర్ట్ అయిపోయి రాజ్ తరుణ్ మీదకి వెళ్ళిపోయింది అని చెప్పేసి అతని మీద కేసు పెట్టింది. అతని పాపం అప్పటికి చాలామంది రాజ్ తరుణ్ నమ్మారు. ఇదంతా అయిపోయినాక ఇప్పుడు ఈ లావణ్య అనే అమ్మాయి రాజ్ తరుణ్ విషయం బయటపెడతాం వల్ల టాపిక్ అంతా ఇటువైపు రాజ్ తరుణ్ వైపు వెళ్ళిపోయింది. అతనికి సినిమా ఆఫర్లు తగ్గటం కానీ, అతనికి ఆఫర్లు రానివ్వకుండా చేయటం కానీ ఆ అమ్మాయి యొక్క మెయిన్ గోల్. ఎందుకంటే అతను ఆ అమ్మాయిని టూ థౌజండ్ సెవెంటీన్లో వదిలేశాడు. సో ఇప్పుడు మస్తాన్ సాయి ఈ అమ్మాయి రికార్డింగ్స్ ఉండటం వల్ల ఏ రోజుకైనా వీడి వల్ల నాకు ఇబ్బంది అని చెప్పేసి ఆ అమ్మాయి ఏం చేసిందంటే వాడితో మంచిగా ఉంటూ ఉంటూనే అతని దగ్గరికి వెళ్ళి ఆ హార్డ్ డిస్క్ ఏదైతే ఉందో అది ఆ అమ్మాయి దొంగతనం చేసి తీసుకొచ్చేసి ఇప్పుడు మీడియా ముందు పోలీసుల ముందు పెట్టింది. సో ఈ పెట్టే ప్రాసెస్లో ఆ అమ్మాయి చెప్పేది ఏంటి అంటే, ఇప్పుడు మస్తాన్ సాయి అనేవాడు ఇంత వందల మంది అమ్మాయిలు వీడియోస్ అతని దగ్గర ఉన్నాయి, ఇలా బ్లాక్మెయిల్ చేశాడని చెప్పేసి ఇప్పుడు అందరూ మస్తాన్ సాయిని అంటున్నారు. సో నా పాయింట్ ఏంటంటే, ఇదే లావణ్య పోలీసులతో మాట్లాడినప్పుడు కానీ లేకపోతే జర్నలిస్టులతో మాట్లాడినప్పుడు కానీ ఆ అమ్మాయి కూడా కాల్ రికార్డ్ చేసింది, బ్లాక్మెయిల్ చేసింది. నేను వస్తాను, నేను మీతో మాట్లాడతాను, మీరు నన్ను పలకరించకపోయినా పర్లేదు, నేను మిమ్మల్ని దూరం నుంచి చూస్తాను ఇలా అని చెప్పేసి అమ్మాయి పోలీసులను కానీ జర్నలిస్టులు కానీ కవించే కవించేలా చేసింది. వాళ్ళు పడ్డారా లేదా అనేది సెకండరీ, కానీ ఆ రికార్డింగ్ ఆ రికార్డింగ్స్ ఉండటం వల్ల కూడా వాళ్ళకి ఏంటంటే కొంచెం ప్రాబ్లం అవుతుంది. అంటే ఎక్కడ బయట పెడితే వాళ్ళ జాబ్స్ పోతాయి అని చెప్పేసి. అంటే ఇదంతా ఏంటి అంటే ఒక మాఫియా లాగా వీళ్ళు తయారవుతున్నారు అనమాట. వీళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఈవినింగ్ టైము కొన్ని పార్టీస్ అరేంజ్ చేసేవాళ్ళు. ఈవినింగ్ పార్టీస్ అరేంజ్ చేసినప్పుడు ఏమైందంటే కొంతమందిని ఇన్వైట్ చేసేవాళ్ళు. ఇన్వైట్ చేసినప్పుడు వాళ్ళు వచ్చేవాళ్ళు. వచ్చినప్పుడు కొంతమంది మాదక ద్రవ్యాలు తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు. సో వాళ్ళని వీళ్ళ గ్రిప్లో పెట్టుకోవాలి అంటే వీళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే వాళ్ళ తాగే డ్రింక్లో, అంటే కూల్ డ్రింక్ అవ్వచ్చు లేకపోతే మందు అవ్వచ్చు, ఏ దేంట్లో అయినా కూడా వాళ్ళు మాదక ద్రవ్యాలు కలిపేవాళ్ళు. అది కలిపితే ఏమైందంటే అది బ్లడ్లో మనకి టెస్ట్ చేస్తే తెలిసిపోతుంది. సో చాలామంది ఈ విషయం వల్లే వాళ్ళు భయపడిపోయి ఉంటారు. వాళ్ళు తప్పు చేశారో లేదో తెలియదు కానీ మొత్తానికి ఈ విషయంలో భయపడిపోయి వీళ్ళ మీద యాక్షన్స్ తీసుకోకపోవడం జరిగింది. ఎందుకంటే వీళ్ళని అరెస్ట్ చేస్తే మళ్ళీ వీళ్ళు వాళ్ళ పేర్లు చెప్తే వాళ్ళని కూడా టెస్ట్ చేస్తే వాళ్ళ ఉద్యోగాలు పోవచ్చు, వాళ్ళ పొజిషన్స్ పోవచ్చు, అన్నీ పోవచ్చు. సో ఈ విధంగా వీళ్ళందరినీ బ్లాక్ చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు లావణ్య అవ్వచ్చు, మస్తాన్ సాయి అవ్వచ్చు, ఇప్పుడు రాజ్ తరుణ్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు ఫిలిం ఇండస్ట్రీలోకి ఎంటర్ అయ్యి వాళ్ళకి చాలామందికి మా మాదక ద్రవ్యాలు అలవాటు చేయాలని చూసి వాళ్ళ నుంచి వీడియోస్ రికార్డ్ చేసుకొని ఈజీ మనీకి అలవాటు పడిపోయి దాంతో వీళ్ళు మాదక ద్రవ్యాలు కొనుక్కొని ఎంజాయ్ చేసి ఈజీ లైఫ్కి వీళ్ళు అలవాటు పడ్డారు. ఇలాంటి పనికి మాలిన దరిద్రపు గొట్టు బ్యాచ్కి సోషల్ మీడియాలో అవ్వచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో అవ్వచ్చు, కూర్చోబెట్టి వాళ్ళని ఇంటర్వ్యూలు చేసి వాళ్ళని వీళ్ళు మీకు ఏం జరిగింది, ఎవరి వైపు న్యాయం ఉంది, ఈ దరిద్రపు సోదంతా జనాలకు చూపిస్తూ ఉంటారు. సో ఈ ఓవరాల్ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే, మీరు చేసేది మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు, చుట్టుపక్కల కొంచెం గమనించుకోండి. పక్కింట్లో ఏమవుతుంది, మీ పక్కింట్లో ఏమవుతుంది అంటే వెళ్ళి దూరిపోయి ఏం చేస్తామని చూడమని కాదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మొన్న హైదరాబాద్లో ఒక ఆవిడని వాళ్ళ హస్బెండ్ ముక్కలు ముక్కలు చేసి చంపేశాడు. అయితే చంపేసినాక పక్కింటిలో వచ్చి అడిగి ఏంటి బాబా వాసన అంటే, ఏం లేదండి ఇవాళ పండగ కదా అని చెప్పేసి దాని గురించి కవర్ చేస్తాడు. సో ఓవరాల్ చూస్తే అక్కడ వైఫ్ చనిపోయి ఉంది, కానీ అది ఎవరికి తెలియదు. అలాగే కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్, మొన్న ఒక ఇంట్లో ఒక అమ్మాయి స్నానం చేస్తుంటే ఎవడో పక్కింట్లో రికార్డ్ చేశాడని చెప్పేసి వాడిని తీసుకెళ్ళి వాడిని ఉత్త కొట్లు కొడితే అడుగులు వేసుకుని చచ్చిపోయాడు. అలాగా పక్కింట్లో ఏం జరుగుతుందో మనకు తెలియదు, కానీ తెలుసుకుని మనం జాగ్రత్తగా ఉండి దాన్ని అవేర్ చేసి పెద్దలకు పోలీసులకు కంప్లైంట్ ఇస్తే దాని మీద ఖచ్చితంగా యాక్షన్స్ తీసుకుంటారు. సో తీసుకోవడం వల్ల కొంచెం మనం చేసే పనిలో ఒక మంచి మనం చేసామని హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. So that's all for today. Thank you for watching. మీకేమనిపిస్తుందో comment చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేసి ఫైనల్గా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.